హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్దాం. అదే Darjeeling Himalayan Railway. మన Darjeeling toy train. ఇది కేవలం ఒక రైలు ప్రయాణం కాదు, ఇది చరిత్రలో ప్రకృతి అందాల్లో సాగే ఒక మధురానుభూతి. 1881లో ప్రారంభమైన ఈ చారిత్రక రైల్వే లైన్ యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. దాదాపు 140 సంవత్సరాలకు పైగా ఈ చిన్న రైలు కొండల మీదుగా పరుగులు తీస్తూ మనకు అద్భుతమైన జ్ఞాపకాలను అందిస్తుంది. మనం రైలులో వెళ్తున్నప్పుడు పచ్చని టీ తోటలు, అందమైన లోయలు, దారి పొడవునా కనిపించే చిన్న చిన్న గ్రామాలు, పూల తోటలు మనస్సును దోచేస్తాయి. ప్రతి మలుపులోనూ ఒక కొత్త అందం, ప్రతి కిటికీలోనూ ఒక పెయింటింగ్ లాంటి దృశ్యం కనిపిస్తుంది. డార్జిలింగ్ టాయ్ ట్రైన్లో స్టీమ్ ఇంజన్తో పాటు డీజిల్ ఇంజన్తో నడిచే రైళ్లు కూడా ఉన్నాయి. స్టీమ్ ఇంజన్ రైలు ప్రయాణం పాతకాలపు అనుభూతిని ఇస్తే, డీజిల్ ట్రైన్స్ కూడా అంతే ఉత్సాహంగా ఉంటాయి. ఈ అద్భుతమైన ప్రయాణానికి టికెట్ ధర సుమారుగా ₹1000 నుండి ₹1500 వరకు ఉంటుంది. మీరు బుక్ చేసుకునే క్లాస్ మరియు రూట్ను బట్టి ధరల్లో స్వల్ప మార్పులు ఉండవచ్చు. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఇది ఒక జ్ఞాపకం, చరిత్రను పలకరించడం, ప్రకృతిని ఆస్వాదించడం, పాతకాలపు అనుభూతిని పొందడం, ఈ మూడు కలగలిపిన ఒక అద్భుతమైన ట్రిప్. మీ స్నేహితులతో, కుటుంబంతో కలిసి ఒక మర్చిపోలేని అనుభూతిని పొందాలంటే Darjeeling toy train తప్పకుండా మీ బకెట్ లిస్ట్లో ఉండాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు లేదా ప్రశ్నలు ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం.